శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం బిల్వ మహిమ. బిల్వవృక్షం శివస్వరూపంగా చెప్పబడుతోంది. ఏడేడు 14 లోకాల్లోని పుణ్యతీర్థాలు కూడా ఈ బిల్వ మూలమందే నివసిస్తాయని ప్రతీతి. బిల్వవృక్ష మూలాన్ని గంధపుష్పాదులతో పూజిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. బిల్వవృక్షం చుట్టూ దీపాలు పెట్టిన వారికి శివజ్ఞానం సిద్ధిస్తుంది. మారేడు చెట్టు మొదలలో ఒక మహేశ్వరునికి భోజనం పెడితే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం కలుగుతుంది. అక్కడ ఒక శివభక్తునకు క్షీరాన్నము నెయ్యి సమర్పించిన వాడు మరి ఏ జన్మలలోనూ కూడా దరిద్రుడు కాడు. శివాయ నమః.